ఇప్పుడు చదువు.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాట అట్టబెట్టి జెకర్యా గ్రంథంలో ఆ మాటను చదవండి. ఇందాక నేను మిమ్మల్ని చదివించినటువంటి మాట 8వ అధ్యాయంలో 16వ వచనంలో మాట చదవండి. జకర్యా గ్రంథంలో మాట చదవండి.
తన పొరుగు వానితో సత్యమే మాట్లాడవలెను.
తన పొరుగు వారితో సత్యమే మాట్లాడాలి. చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా, ఆత్మ విషయమై దీనులైన వారు అన్న మాటకి తన పొరుగు వానితో సత్యమే మాట్లాడినప్పుడు ఆత్మ విషయంలో మనం ఎలా ఉంటాం?
సత్యమే.
దీనులు. ఆత్మ విషయంలో దీనులు కాకపోతే, పొరుగు వారితో సత్యం మాట్లాడకపోతే, నిజాన్ని మాట్లాడకపోతే, యథార్థతను మాట్లాడకపోతే మనం ఎలా నీతిమంతులు చెప్పండి? యేసు ప్రభు అని ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, సిలువ వేస్తున్నప్పుడు అన్నారు కదా, రాజులు వచ్చి అన్నారు కదా, నీవు యూదులు రాజువా అన్నారండి. యూదులు రాజువా అన్నప్పుడు ఆయన ఏమన్నాడు? నేను కాదన్నాడా? అయ్యా మీరు నన్ను కొడతారు నిజం చెప్తే నేను కాదన్నాడా? నేను అవును, నేను యూదుల రాజునే. ఎక్కడ రాజు ఆయన? ఈ భూలోకానికి రాజా? భూలోకానికి రాజు కాదు, భూలోకంలో ప్రజలకు రాజు కాదు, పరలోకపు రాజు, పరలోక రాజ్యంలో రాజు. ఆయన మహాసింహాసనమును ధరించినటువంటి దేవుడు, అత్యున్నతమైనటువంటి సింహాసనమును ధరించి ఆయన ప్రియులైనటువంటి దేవుని బిడ్డల మనుషులందరూ పాపములను కటాక్షించి నీతిమంతులుగా మార్చుటకే ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన ఈ లోకానికి వస్తే నువ్వు రాజువా అనేసరి అవమానం చేస్తూ ఉన్నారు, నువ్వు ప్రభువా అనేసరి అవమానం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా నోరు తెరవలేదు ఆయన ప్రేమ. ఎవరి మీద ప్రేమ? మనుషుల మీద ప్రేమ. మనుషులను ప్రేమించిండు, పాపులను ప్రేమించిండు, రోగులను ప్రేమించిండు, కుంటి వారిని ప్రేమించిండు, గుడ్డి వారిని ప్రేమించిండు. ప్రతి ఒక్కరిని ఆయన ప్రేమను కటాక్షించిండాడు. మనలో ఏముంది ప్రేమ? ఒకరిని ఒకరు ప్రేమించుకునేటటువంటి ప్రేమ ఉందా? ఆకలైన వాడికి అన్నం పెట్టేవాడు ప్రేమ కలిగిన వాడు. ప్రియులైనటువంటి దేవుని బిడ్డల బీదలను ఆదరించేవాడు దేవుని యొక్క ప్రేమను పొందుకున్నవాడండి.
పేదలకు అన్నం పెట్టలేక ప్రియులైనటువంటి దేవుని బిడ్డలు దాచుకునేటటువంటి స్వభావం మనలో ఉంటే, ప్రేమించే స్వభావం మనలో లేకపోతే, ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నాకున్నది నాకే సరిపోద్దని నేను దాచుకుంటే ఏమైనా ప్రయోజనమా? ఇది నాకున్నది నాకే సరిపోతాయా? ఒక లీటర్ నీళ్ళే ఉన్నాయి, మనందరికి నీళ్ళు లేవు, ఈ నీళ్లతోనే మనం బ్రతకాలి అనుకున్నప్పుడు ఈ నాకే కావాలని దాచుకుంటే అది ఏమంటారు?
స్వార్థం.
ఏమంటారు? అది స్వార్థం.
స్వార్థం.
ఇది అందరికీ కావాలని మనుషుల మధ్యలో పెడితే
ప్రేమ.
ప్రేమ. ఆ ప్రేమ యేసు ప్రభు వారు చూపించారు. ఆయన ప్రేమ చూపిస్తే చివరికి వచ్చారు, ఏమిచ్చారు ఆయనకి? దెబ్బలిచ్చారు, చేదు చిరకను ఆయన నోటికి అందించారు, చేదు చిరకలను ఇచ్చారు. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలు, మన ప్రవర్తనను మార్చడానికే దేవుడు వస్తే, మనం నీతిమంతులుగా చూడటానికి దేవుడు వస్తే, నీతిమంతులుగా దేవునికి కనపరచబడ్డమా? కనపరచబడాలి. మనము దేవునికి కనపరచబడాలి. అదే నీ మారు మనసు. అందుకని అక్కడ కదా ప్రియులైనటువంటి దేవుని బిడ్డలు, యోహాను భక్తుడు అంటా ఉంటున్న ఒక మాటను చూడండి. మత్తయి సువార్త 3వ అధ్యాయంలో ప్రియ దేవుని బిడ్డలారా ఒక మాటను అంటా ఉండండి. 5వ వచనంలోను 4వ వచనంలోను మాట్లాడుతూ ఉండండి చూడండి ఒక మాట. మత్తయి సువార్త 3వ అధ్యాయము, సర్ప సంతానమా, చదవాలా?
అతడు సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నటకు నీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
పొందవచ్చుట చూసి సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నటకు నీకు బుద్ధి చెప్పిన వాడెవడో?
మారు మనసుకు తగిన ఫలము
ప్రియులైనటువంటి దేవుని బిడ్డల, మారు మనసుకు తగిన ఫలములను ఫలించుడి.
ఫలించుడి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మారు మనసుకు తగిన ఫలం ఉన్నవాడు ఏం చేయాలో తెలుసా? సర్ప సంతానం అనేటటువంటి మాట ఎందుకన్నాడో తెలుసా? సర్పం అంటే ఏంది?
అపవాది.
పాము. పాము ఏం చేస్తుంది? కాటేస్తుంటుంది మనుషుల్ని. దాని స్వభావమే కాటేసే స్వభావం. ప్రేమ గల స్వభావం ఉందా? లేదు.